దేవుడు కూడా చూసి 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 కామయ్యాడు అనుకోండి. రోమాపత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం,
వారు తమ మనసులో
వారు తమ మనసులో దేవునికి చోటు ఈయ నొల్లకపోయిరు గనక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని వదిలేశాడు.
చేయరాని కార్యములు చేయుటకు
మనం అంటాం కదా, మన పిల్లలు మన మాట అంటున్నారు అనుకోండి, బాధ్యత తీసుకుంటాం. వాళ్ళ కోసం ఒక రూపాయి కాదు రెండు రూపాయలు ఖర్చు పెడతాం. వాడు రివర్స్ గేర్ వేస్తున్నాడు, ఆ పిల్ల రివర్స్ గేర్ వేస్తున్నాడు, విసుగొచ్చింది అనుకోండి, నన్ను అడక్క, తండ్రి కదయ్యా, అయితే అయ్యింది పేరుకే, ఆడికి కాదు నేను. ఏంది ఇది? మరి అట్నే ఉంటున్నాయి పరిస్థితులు. వింటే మన రక్తాన్ని దారబోతాం పిల్లలకి, వినలేదనుకో చెప్పి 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 ఆడు వినే స్టేజ్ దాటిపోయింది. పిల్లలు అయితే కొడతాం. ఇప్పుడు వయసుకు వచ్చావు, పెద్ద అయ్యావు, తాడి చెట్టు అంత అయ్యావు, ఎద్దులాగా ఎదిగావు, మొద్దులా తయారయ్యావు, మొత్తుకొని మొత్తుకొని కామైపోతాం. నాకు చెప్పగా దేవుడు కూడా అట్టగా కామవుతాడు. భ్రష్ట మనసుకు అప్పగించడం, ఆయన తీసుకెళ్ళి అప్పగించడు. మీరు జాగ్రత్తగా రండి. బయట రండి ముగ్గురు, కమాన్. వీడు విశ్వాసి, వీడు పిశాసి. మీకు అర్థం అవడం కొరకే వీడు దేవుడు. సరే, ఈ సైతానుగాడు అడుగుతున్నాడు ఎవరిని? దేవుణ్ణి. ఆడిని ఒక్కసారి అప్పగించినాక ఆడి తంత తెలుతా నేనా అని. ఈ మధ్యలోకి వచ్చాడు దేవుడు, వస్తున్నాడు, మీదగరా మీదగరా ఒరే ఇట్లా ఆపుతున్నాడు దేవుడు. ఓ రండ్రా అని, ఏ ఆపుతావేందే, ఆడి సంగతి ఏం తెలుస్తా అన్నాడు పిశాసి. దేవుడేమో దేవుడు శాతగానుడు అయిపోయాడండి. దేవుడు శాతగానుడైపోయాడు. మరి నిజం, సృష్టి మొత్తం దేవుడు మాట అంటుందా? మనిషి కాడికి వచ్చే పాడికి దేవుడు శాతగానుడు అయిపోయాడు. ఏం చేయలేకపోతున్నాడండి. ఈడేమో పిశాసోడేమో మీదకి వస్తున్నాడు, ఆడు అప్పగించాడు సంగతి తెలుస్తుంది, ఏ ఉండరా ఉండరా అని. వీడికి ఎంత అవకాశం ఇచ్చినా కూడా అట్టగే వ్యవహారం చేస్తున్నాడు. ఈ వ్యవహారం అట్టగే ఉంటుంది. దేవుడు కూడా కామయ్యాడు. ఇక చూసుకో, వీడు పట్టేశాడు. ఇక్కడ పడుకో, ఇక చూసుకో, ఈడే ఆడైపోయాడు. పోండి, అర్థం అవడం కొరకు చెప్పా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు భ్రష్ట మనసు వచ్చేసింది లేదా? అరే మొన్నటిదాకా ఈడు పాదనకు పోయేవాడు ఏం తిట్టం, మొన్నటిదా అయిపోయేలా లే, అయిపోయింది, అయిపోయి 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 అయిపోయి.
ఎంత దారుణం అండి. జాగ్రత్తనండి. మనుషులు తెలివితేటలు ఎలా నేర్చుకున్నారంటే దేవుని ఎక్కడ అడ్డం పెట్టుకోవాలి అక్కడ అడ్డం పెడతాం. ఇప్పుడు పండగ వస్తే కొన్ని సామాన్లు తెస్తాం. ఏ సామాన్లు అయ్యి? చక్రాలు చేసే సామాన్లు రోజు తెస్తామా? ఆడితే పనేముంది, పండగ వస్తేనే తెస్తామంటే అరిసెలు, అరిసెలు చేసే సామాగ్రి ఇవన్నీ సపరేట్ మూట కడతాం. ఆ టైం రాగానే తీస్తాం, దొలగొడతాం, వాడుతాం, మళ్ళీ మూట కడతాం. అంతే దేవుడు కూడా అవసరమైతే అడ్డం పెడతాం, అవసరం లేకపోతే అడ్డు తీస్తాం. అంత మన చేతిలోనే ఉందండి. ఎంత అజ్ఞాన మనుషులు అయిపోతున్నాం అండి. అది ఎంత శాపం తీసుకొస్తుందో ఒకసారి ఆలోచించండి. అది ఎంత నష్టానికి ఎడుతుందో ఒకసారి ఆలోచించండి. ఎంతగా ఎందుకు మనుషులు దిగజారుతున్నారు? దీనికి కూడా వివరణ బైబిల్లోనే ఉంది. ప్రతి దానికి వివరణ దేవుడు బైబిల్లోనే ఇచ్చాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కొంతమందిని దేవుడు వెలేస్తాడు. నిజం. దేవుడు నీకు అవకాశాలు ఇచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకుంటే నువ్వు ఒక యాకోబుగా మారుతావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇచ్చిన అవకాశాల్ని నువ్వు తొందరగా దొక్కితే నువ్వు ఒక ఏశావులా మారుతావు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూడండి త్వరగా.
ఒక పూట కూటి కూటి
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కు నమ్ముకున్న ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండు నేమో అని, అది కాదు సంఘం అంటారు, జాగ్రత్తగా చూసుకోండి.
వ్యభిచారి అయిన ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకోవాలి. ఏశావు ఆ తరువాత
ఏశావు ఆ తరువాత, ఏ తర్వాత? దేవుడు విసర్జించిన తర్వాత, దేవుడు తృణీకరించిన తర్వాత, దేవుడు వెలివేసిన తర్వాత ఆశీర్వాదం కొరకు పొందాలని కన్నీళ్ళు విడుస్తూ ఏడ్చాడు, గుండెలు బాదుకున్నాడు, మారు మనసు పొందినా ఏం చేయబడింది?
ఆశీర్వాదం పొంద పొందగోరి కన్నీళ్లు విడిచి దానికి అవకాశము లేక విసర్జింపబడి.
అవకాశం లేక విసర్జించబడ్డాడు. అంటే దేవుడు కొంతమందిని తోలేస్తాడు. నా ప్రార్థన ఏంటంటే ఆ జాబితాలో మనం వెళ్ళకూడదు, ఆ జాబితాలో మనం ఉండకూడదు. అది ఎంత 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 వలగర బతుకు అంటే అంత వలగర బతుకు, ఎంత హీనమైన బతుకు అంటే అంత హీనమైన బతుకు. దేవుడు మన విషయంలో కలగ చేసుకుంటుండగా, దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవుడు మనల్ని హెచ్చరిస్తుండగా, దేవుడు మనల్ని మందలిస్తుండగా వెంటనే మళ్ళేమా మన జీవితాన్ని దీవించడానికి యోనా ప్రకటన ద్వారా నలభై దినాల్లో నాశనం రావాల్సిన ఆ పట్టణం మీద నాశనం రాకుండా ఆడడానికి కారణం ఏంటంటే వాళ్ళు తమ మనసును మార్చుకొని త్రిప్పుకొని దుష్టత్వం మాని అందరు రాజుతో గోని పట్ట కట్టుకొని అంగలార్చగా దేవుడు చెయ్యనుద్దేశించిన ఆ కీడును చెయ్యక మానెను. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఒకవేళ దేవుడిచ్చిన అవకాశాలు నువ్వు సద్వినియోగం చేసుకోకుండా నువ్వు అలాగే ఉంటే మాత్రం ఏశావులాగా ఏడ్చినా, కన్నీరు కార్చినా, మొర్ర పెట్టినా ఏందోనండి ఈ ఈడు ఇట్లా పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు కూడా అడ్డుపడలేదు సార్ అన్న డైలాగ్ నేను చాలా సార్లు విన్నా కొంతమంది కాడ. రాడు అసలు ఏందోనండి, అసలు వీడి బతికిద్దామని ఎన్ని తిప్పలు పడ్డామో ఎక్కడ కూడా దేవుడు అడ్డు రాలేదండి. ఎందుకు వస్తాడు? నువ్వు ఆయన అడ్డం పెట్టుకొని బతికా నువ్వు. Don't play tricks with God. జీవంగల దేవుని చేతిలో పడ్డం బహుభయంకరం. హెబ్రీ పత్రిక పది ముప్పై ఒకటి. ఈ ఇటువంటి వాక్యాలు తెలియాలండి సంఘానికి.
జీవము కలిగిన దేవుని చేతిలో పడుట.
ఎటకేలకి అబ్రహామును దేవుడు ఆశీర్వదించాను, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు బిడా. అప్పులు పోతాయి, నొప్పులు పోతాయి, తిప్పలు పోతాయి అంటే అమ్మా కమ్మగా ఉందండి వాక్యం. ఉపశమన ఉపశమన వాక్యాల వెనక నీ జీవితాన్ని దిద్దే మాటలు బైబిల్లో ఉన్నాయి. మేము చెప్పేది ఏంది? ఇర్మియా ముప్పై మూడవ అధ్యాయంలో ఉంటుంది, శాశ్వత ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు బిడా. Is loving you, everlasting love. నువ్వు ఏ పాపంలో ఉన్నా, ఏ రోతలో ఉన్నా, ఏ రోజులో ఉన్నా, he's loving, he's loving, he's loving అంటే అయ్యా ఎంత మంచి దేవుడు దొరికాయ్యా. అప్పుడు బోరు బోరు నేర్చేస్తాం, గుండెలు బాదుకుని అబ్బా అయ్యా ఉదయా అని. మళ్ళా యథావిధి, మళ్ళా మళ్ళా యథావిధి. ఇదే బైబిల్ ఇంకో మాట ఉంది, కీర్తనలు ఏడు పదకొండు చదవండి. ఇది ఆయన ప్రతిరోజు కోపడతాడా?
ఆయన ప్రతి దినము కోప కోపపడి
దేవుడు కోపడతాడండి? మరి బైబిల్ చెప్తుంది అది, ప్రతిరోజు కోపడతాడు.
న్యాయమును బట్టి తీర్పు తీర్చును.
అదిగో ప్రతిరోజు కోప్పడే దేవుడు ఆయన. నువ్వు సరిగ్గా లేవనుకో కోప్పడతాడు. మన పిల్లల్ని చూడండి, సరిగ్గా లేకపోతే కోప్పడతాం, మంచిగుంటే గుండెల మీద పెట్టుకుంటాం, గుండెల మీద పెట్టుకుంటాం. సరిగ్గా లేకపోతే కోప్పడతాం. దేవుడు కూడా అంతే. నీకెవరు తెలియాలి సంగమా? నువ్వు వెలుపటున్నప్పుడు, సువార్త తెలియనప్పుడు, దేవుని వాక్యం తెలియనప్పుడు, దేవుడు ఎవరు తెలియనప్పుడు ఆయన ప్రేమ, ఆయన ప్రేమ, ఆయన ప్రేమ సంఘంలో చేర్చబడి విశ్వాసిగా దేవుని బిడ్డగా తీర్చిదిద్దినప్పుడు నీకెవరు తెలియాలి తెలుసా? ప్రతిరోజు కోప్పడే దేవుడు తెలియాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అప్పుడు భయముతో వణుకుతో భక్తిని కాపాడుకోగలుగుతావు. ఆమేన్, హల్లెలూయా.
ఏశావు తృణీకరించబడ్డాడు, విసర్జించబడ్డాడు. హెబ్రీ పది ముప్పై ఒకటి చదవండి.
జీవము గల దేవుని చేతిలో
జీవము గల దేవుని చేతిలో పడ్డం,
భయంకరము.
ప్రాణంలో నుంచి జారి పొయ్యిలో పడితే అట్లా ఉంటుంది. అమ్మా ప్రాణంలో ఉంటే బాగుంటుందా హాయిగా, పొయ్యిలో పడితేనో ఇంకంతే సంగతి. ఇక బూడిదవడమే, బొగ్గు అయిపోవడమే. జీవం గల దేవుని చేతిలో పడ్డం, చెప్పండి, జీవం గల దేవుని చేతిలో పడ్డం భయంకరం, డేంజర్, డేంజర్. ఉంటే వెచ్చగానే నుండు, ఉంటే చల్లగాను, నుల్లు వెచ్చ మధ్యస్థితి నీకు అవసరం. అది చాలా ప్రమాదం నీకు, అది నీకు ప్రమాదం, దేవుడికి కాదు. అసలు దేవుడికి ఏ నొప్పి లేదండి. కేవలం ఒకటే, ఆయన పోలిక, ఆయన రూపం, ఆయన ప్రేమ, ఆయన ప్రతిరూపం నువ్వు గనక ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు నీ కోసమే ఆలోచిస్తాడు, నీ కోసమే ఆలోచిస్తాడు, నీ కోసమే ఆలోచిస్తాడు. ఆయన కోసం ఆలోచించేది లేదు. నువ్వంటే అంత పిచ్చి ఆయనకి. కనుకనే ఆ ప్రేమ సిలువను కూడా సహించింది, సిలువను కూడా భరించింది, కొరడా దెబ్బలు తింది, బల్లెపోట్లు అనుభవించారు. వీపట దున్నబడిన నాగలు చాలులేగా. ఎవరు భరిస్తారని అంత బాధ? ఎవరు సహించగలరు ఇంత బాధ? నిన్ను ప్రేమించాడు గనక, నిన్ను కోరుకున్నాడు గనక. ఆ ప్రేమను చులకన చేస్తే, ఆ ప్రేమను నువ్వు చులకనగా వేస్తే అది నీకు నష్టం, ఆయన కాదు. మనం దేవుని ఎదుటున్నామన్న సంగతి మర్చిపోకుండా దాన్ని గమనాన్ని ఉంచుకొని మనం నడవడం వలన ఉన్న నాలుగు రోజులైనా నాణ్యమైన భక్తి భక్తి చేసి బతికి దేవుని మహిమలో చేర్చబడితే మనుషులు ఎవరు మాట్లాడకపోయినా దేవుడి కోసం మాట్లాడతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుడి కోసం మాట్లాడతాడు. లేవీయుల చరిత్రను అందుకనే పరిచయం చేశా. సేవను చులకనగా భావించొద్దు, దేవుని పనిని బాధ్యతగా తీసుకోవాలి. ఇది రెస్పాన్సిబిలిటీ అంతే, రెస్పాన్సిబిలిటీ. దేవుని పనిలో నీ వంతులో నిల నిలబడ్డ అది నీ రెస్ప నీ వంతు, నీ బాధ్యత అంతే. నాకు సంబంధం లేదు, నాకు తెలీదు, నన్ను పిలవద్దు నేను అంటాను. సైతాన్ ఆలోచన తావివ్వదంటాను. నువ్వు నీ మెప్పును కోరుతున్నావా, దేవుని మెప్పును కోరుతున్నావా? నీ స్వలాభాన్ని కోరుతున్నావా, దేవుని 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 మహిమను కోరుతున్నావా? నీ స్వలాభాన్ని, నీ మెప్పును, నీ ఘనతను కోరితే నీ మాటలు అట్టుంటాయి. నా ఘనత కాదు, నా స్వలాభం కాదు, నా మెప్పు కాదు, దేవుడు కనపడితే చాలు, దేవుడు మహిమ పొందితే చాలు అనుకుంటే నువ్వు ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతావు. ఖచ్చితంగా దేవుని కనపరుస్తావు, ఆయన నీ కోసం మాట్లాడతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మళ్ళీ ముగ్గురు రండి రాబాయ్, దా నువ్వు మోకరించు. ఇప్పుడు వీడికి మోసే పోస్ట్ ఇద్దాం. అడు తిరిగి హూరు. ఎవరు? హూరు. అహరోను. ఎవరు? అహరోను. కొండ బా దిగు భాగాన్ని యుద్ధం జరుగుతుంది. ఏం జరుగుతుంది? యుద్ధం జరుగుతుంది. యెహోషువతో అంటారు మోషే గారు, కత్తి చేత పట్టుకొని సైన్యాన్ని సిద్ధపరచుకొని యుద్ధానికి వెళ్ళిపోమంటాడు. నాకు భలే నవ్వు వచ్చిందండి అక్కడ. బైబిల్లో కూడా కొన్ని కామెడీ సీన్స్ ఉంటాయి, వాటిని బైబిల్ని మనం అన్వయించుకొని చదివితే భలే అర్థమవుద్ది. యెహోషువ ఎక్కడ కూడా ట్రైనింగ్ తీసుకోవాలి, ఏంటి యుద్ధం చేయడం. అసలు వాళ్ళకి కత్తి పట్టడమే చేత కాదు. వాళ్ళు ఎప్పుడు చూసినా అడుసు తొక్కి ఇటుకలు ఇటుకలు సిద్ధపరిచి ఇదే పని. ఎక్కడ? ఐగుప్తులో బయలుదేరారు. దేవుడు ఏమైనా యుద్ధం యుద్ధానికి ట్రైనింగ్ ఇచ్చాడా? కత్తి సాము ఎట్టెప్పాలి, యుద్ధానికి ఎట్టెట్ట చేయాలని నేర్పాడా? లేదు. మోషే గారితో దేవుడు అంటాడు, మోషే గారు అంటాడు, యెహోషువ కత్తి చేత పట్టుకొని యుద్ధానికి వెళ్ళిపోని. అదే ప్లేస్ నేనంటే పాస్టర్ గారు చెప్తే చెప్పే కానండి, మనం ఎప్పుడు యుద్ధం చేయలేదుగా. అలా కత్తి తిప్పమంటే ఎట్టా ఎట్ట తిప్పి నా వీపు నేను కోసుకున్నాను అనుకో, అమ్మా ఆడు పోడపోయి నన్నే పొడుచుకున్నాను అనుకో, అమ్మా అయ్యా నువ్వేదో ఎక్కువ నమ్మకాలు పెట్టుకున్నాడు అనుకో నా మీద, ఏంది నా మీద ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైంది అనుకో పాస్టర్ గారికి, మనం అబ్బాయి దాని పనికిరాం. నువ్వేదో ఇయర్ లెవెల్ యెహోషువ అంటే చిత్తం అంటా అనుకుంటావా? అబ్బా మనకు అంత సీన్ లేదయ్యో, మాకు మాకు కూడా బతకాలని ఉంది. యుద్ధాన్ని పోతే వదిలి పెడతారా? చంపి పాతరేస్తారు. నువ్వు భలే చెప్తావే పాస్టర్, అయితే అయ్యో కానీ గొప్పోడులే, ఇంకేమన్నా చూసుకో అని వెంటనే వెళ్ళిపోయేవాళ్ళం. కానీ యెహోషువ నా సేవకుడు దేవుని ఆలోచనతో మెదులుతాడు. ఇది దేవుని ఆలోచన కనుక దేవుడు నా పట్ల ఏదో అనుకుంటున్నాడో, ఏదో చేయాలనుకుని అనుకున్నాడు కనుక వెంటనే యెహోషువ ఆ మాటకు లోబడి యుద్ధానికి సిద్ధమైపోయాడు. రెఫీదీములో నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచ్చినా మీరు చూస్తే ఈ సందర్భం కనబడుద్ది. యుద్ధం జరుగుతుంది. మోషే గారు అంటాడు, మీరు యుద్ధానికి వెళ్ళండి, నేను కర్ర చేత పట్టుకొని కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తా. పాస్టర్ గారు ఇది ప్రార్థన చేసే టైం కాదండి. ఏంటి ఇది? ప్రార్థన చే మీరు కూడా మాతో యుద్ధానికి వస్తే మనం కూడా యుద్ధం చేద్దాం, మళ్ళీ యుద్ధం చేద్దామండి. మీరు పెద్దోళ్ళు మందలో ఉండి కత్తి తిప్పితే మేము బుడ్డోళ్ళం కింద వెనక నుండి తిప్పుతామండి అని చెప్పలే ఎటకారంగా. సోడరా మేము ఎండలో ఎంత కష్టపడుతుండే పాస్టర్ గారు ఫ్యాన్ కింద కూర్చొని కమ్మ కాలు మీద కాలు వేసుకున్నాడు. మహారాజురా, మన పెద్ద పాలేలురా.
అన్నట్టు ఎవడు అనుకోలే. ఎవడు బాధ్యతలు వాళ్ళు నిలబడ్డారు, యుద్ధానికి వెళ్ళిపోయారు. ఈ మోషేతో హూరు అహరోన్లు తోడెళ్ళారు. విచిత్రం ఏంటంటే వీళ్ళ లెక్కలోకి వస్తే అసలు వీళ్ళు ఎవరు పిలవలే. ఎవరో మోషే, అహరోను, హూరు. కొంచెం నేను ప్రార్థనకి వెళ్ళాలనుకుంటున్నా, కొంచెం ఉపవాసం ఉంటాను, కొంచెం నీరసం ఉంటుంది కదా, dry fruits water bottle cans తెచ్చి నాకు అందిస్తున్నాండి. నేను ఆత్మ వచ్చినప్పుడు అలా గట్టిగా ప్రార్థన చేస్తాను, మధ్యలో ఖర్చు పిస్తే తుడుచుకుంటాను, మళ్ళా జ్యూస్ తాగి మళ్ళా ప్రార్థన చేస్తాను. కనుక మీరు అయితే ఇచ్చి ఆడ పెట్టండి అంటే ఆహా మాకు భలే పని దొరికిందే అని ఉడత బ్యాచ్లే పోలే వాళ్ళు, వాళ్ళని పిలవలే. కొంతమంది వాళ్ళకాడ ఒక పాట నేర్చుకోవచ్చు, కొంతమంది ఆ పాస్టర్ గారు మనం పిలవలేదులే, మాకు చెప్పలేదులే. అసలు నీకు చెప్పేదే నాకు అర్థం కాదు. ఇది నా ఇల్లు, ఇది నా వంతు, నా పని అనుకున్నప్పుడు, నీకు ఆ శబ్దం వినబడినప్పుడు, ఎక్కడ నువ్వు నిలబాలో అక్కడ నిలిచి నీ పని కనపరిచినప్పుడు దేవుడు కనపరచబడతాడు. కొట్టగట్టిగా హల్లెలూయా. అందుకని అహరోనికి ఆ స్థాయి ఇచ్చాడు సార్. ప్రత్యక్ష గుడారంలో ప్రధాన యాజకత్వం ఊరకని చేయలే అహరోనికి. మీరు జాగ్రత్తనండి. ఈయన ప్రార్థన చేస్తున్నాడు, మనకిలాగా ఎట్టా స్తోత్రం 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 స్తోత్రం, హల్లెలూయా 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 అబ్బా బాబా హల్లెలూయా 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 హల్లెలూయా. ఎందుకు ఓడిపోతున్నారయ్యా? హల్లెలూయా బలి బలి ఇశ్రాయేలు హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఓ అబ్బో అబ్బో అంటే అయ్యగారు ఆత్మ చేస్తున్నారా? అయ్యగారికి ఆత్మ వచ్చినప్పుడు మనోళ్ళు ఏడు ఎకరాలు తిరుగుతున్నారా? అయ్యగారికి ఆత్మడు అయినప్పుడు వాళ్ళు ఓడిపోతున్నారా అనుకున్నారా? ఎంత దారుణం అండి. వీళ్ళు జాగ్రత్తగా, ఈయన మాత్రం లీనమైపోయాడు. వీళ్ళు రెండింటిని దైవజనుడు చూస్తున్నారు, యుద్ధం చూస్తున్నారు. దైవజనుడు చూస్తున్నారు, యుద్ధం చూస్తున్నారు. వీళ్ళకి ఒక అర్థమైపోయింది విషయం ఏంటి? మోషే గారు చేతులు ఎత్తితే ఇజ్రాయేల్ గెలుస్తున్నారు, మోషే గారు చేతులు బరువెక్కగా ఇశ్రాయేలు ఓడిపోతున్నారు కనుక నా దైవజనుడు చేతులు ఆకాశం వైపు ఎత్తబడి ఉంటే విషయం మనదే అనుకున్నారు కనుక వెంటనే పడుకోండిరా, వాక్యం చదవలే, చదవండిరా వాక్యాలు అప్పుడప్పుడు. ఏందో మరి ట్రైనింగ్ ఇవ్వాల్సి వస్తుంది వీళ్ళకి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడ పడుకున్నారు అంటే జాన్ మంగాచారి గారి దగ్గర ఒక ఆమె వెళ్ళింది. అన్నయ్య వందనాలు అని. ఆ వందనాలమ్మా, ఏంది ఆదివారం కదా త్వరగా రాని. అది కాదులే అన్నయ్య, అది కాదులే. ఏందమ్మా? ఏం లేదులే, మా అబ్బాయి గుణదల కొండకి వెళ్దామని మొక్కున్నాడట, అటు వెళ్తున్నావులే అన్నయ్య అంది. ఆదివారం కదమ్మా, విడి రోజులు వెళ్ళొచ్చు కదంటే, ఆదివారం అయితే అందరూ ఉంటారు కదా అన్నయ్య, ఆదివారం అందరు సెలవు కనుక ఫంక్షన్లు అప్పుడే, టెన్షన్లు అప్పుడే, అన్నీ అప్పుడే. మనల్ని భలే నేర్చుకున్నారు. ఆదివారం ఫంక్షన్ పెడితే చదివింపులు బాగా వస్తాయి, విడి రోజులు పెడితే తగ్గుతాయి కనుక ఆదివారమే పెడదాం. దేవుని బిడ్డ అబ్బా అది కాదులే అన్నయ్య, ఏం కాదులే, సరే సరే పోండి మరి చేసేదే ఉందిలే అని చెప్తే, అది కాదులే అన్నయ్య అని. ఏందమ్మా ఆయన నసుకుడేంది, ఏంది? మా అబ్బాయి అనుకున్న సంగతి నాకు చెప్తే నేను నువ్వు మరి పో నువ్వు కూడా అంటే, నిన్ను కూడా తెస్తాను మొక్కున్నా, నిన్ను కూడా తెస్తాను మొక్కున్నా. సైతానా నన్ను తీసుకొని పోతావు ఆదివారం కొట్టమనుకో, నీ వెనకలరమాట నన్ను నేను కూడా మొక్కు. ఇప్పుడు దైవజనుడు దేవుని సన్నిధిలో చేతులెత్తే ఆశీర్వాదమా, నీతో పాటు లారీ ఎక్కితే ఆశీర్వాదమా? ఏదైనా వచ్చి గుద్ది గిర్రం తిరిగింది అనుకో, పాస్టర్ గారు వచ్చిన గుద్దిందే గుద్దుద్దు మరి, ఏడుండాలి ఆడుండాలి అయ్యా, ఆయన తీసుకెళ్ళి కొండ ఎక్కిత్తివి, గొత్తందుకు వచ్చి గుద్దితే అయ్యగారు కూడా ఉన్నావు గుద్దింది లారీ, గుద్దుద్దు మరి, గొద్దకొండ ఎందుకు ఉంటుంది? అయ్యగారే ఉంది దేవుడా, అయ్యగారు ఆడుండాలా? ఎక్కడ ఉండాలి అక్కడ ఉంటేనే ఆశీర్వాదం రయ్యా. దేవుడికి స్తోత్రం కలుగునగాక, హల్లెలూయా. నిజం. మనగాడు సూర్యప్రకాశం గారు వచ్చారు కదా, ఆయన ఒక ఆదివారం పూట వాళ్ళకి వాళ్ళ అబ్బాయి బొలెరో తీసుకున్నాడులే, పెద్ద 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 బండి, ఈ ట్రావెల్స్ బండి. ఆదివారం పూట ఎక్కడో ఆపారు, ఈయన ప్రార్థన చేస్తున్నాడు, వాళ్ళు తింటున్నారు. సరే ఏం మొత్తానికి ఎప్పుడు ఎట్టిపోయారంటే ఎక్కడికో వరంగల్ పెద్ద చర్చి ఉందట. మళ్ళీ నేను అటు బయలుదేరారు మీరు, వందనాలు, దేవుడికి స్తోత్రం కలుగునుగా. మాకు ఇప్పుడు దాకా తెలియదయ్యా, మళ్ళీ మీకు మార్గాలు తెలిసినోడు అవుతానా? అసలు చూడు, మనం ఒకలాగా చెప్తే ఇంకోలాగా ఆలోచిస్తారు కొంతమంది ఉంటారు, మనకాడ కూడా ఉన్నారండి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఆడ కనపడ్డాడు. నేను ఆదివారం తర్వాత ఫోన్ చేసి, అయ్యగారు ఏంది సంఘాన్ని పట్టుకుని ఎడిపోయావంటే, సరే సంఘాన్ని పట్టుకొని వరంగల్ పోయామండి. ఆరాధన యాడ్ చేసావన్న, ఆరాధన కూడా అక్కడ చేసుకున్నామండి. ఆహా నిజమా, నువ్వే ఆదివారం అటు పోతే మీ సంఘాలు కూడా ఆదివారం ఆదివారం ఎటు పడతాడు, అటు జరుగుద్ది అయ్యగారు. మరి తెక్కలోళ్ళే చెప్పకయ్యా, విచిత్రం కాకపోతే నువ్వు ఏడుండాలా?
నువ్వే ఆదివారం చర్చిలో ఉండకుండా వాళ్ళతో పాటు పోతువి. మీ సంగతులు ఆదివారం పూట ఎటో పోతారు. నువ్వు నీకు తిక్కర్రీకి వాక్యం చెబుతా సంఘం ఆట పోతే అది ఆశీర్వాదం కాదు. వాళ్ళు ఏమంటారు, నువ్వు పోతువిగా అయ్యా, నువ్వు పోతువిగా, నువ్వు పోయావని మేము పోయాము, తప్పేముంది, మన తక్కువ తిన్నారేంది, అబ్బా మోకాలు అట్టు పెట్టినా మ్యాటర్ చాలా ఉంటుంది బయట లోపల. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నేను తక్కువ తిన్నావా అయ్యా, నువ్వు పోతువిగా అన్నారు. నాకు ఎటు ఆడ పెడతావు, టైర్ టైర్ కింద పెడతా తలకాయంటే, అయ్యగారు జన్మలో ఆ పని చేయను. చెయ్యక ఆదివారాల పూట ఆదివారం పూట విశ్వాసం సంఘం రాకపోతే ఏపేస్తావా? నువ్వేమో ఆదివారం మార్కులు అందరు వేసుకొని అడుగుపోయావా? నీ ఇంట్లో నువ్వు ఉండరాదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దైవజనుడు ఎక్కడ ఉండాలి అక్కడ ఉన్నాడు. చేతులు ఎత్తగా బైబిల్ చెబుతుంది, మోషే చేతులు బరువెక్కినప్పుడు ఇశ్రాయేలు ఓడిపోతున్నారు, మోషే చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలుస్తున్నారు. ఆ సంగతి వాళ్ళు చూశారు. ఏమండి ఒక ఉదాహరణకి దించండి అబ్బాయి, వీళ్ళిద్దరు వెళ్ళలేదండి, మాకెందుకంట ఆయన ఇటుపోతే మాకే మాకేందట, మేము కూడా అందరితో పాటు పోతామండి, అందరి మొదలు మేము వెనకాలండి ఎట్టెట్టెట్టెట్టె అంటుండే, ఎందుకంటే తేడా జరిగితే నుంచి పోతామండి అని వాళ్ళిద్దరు అనుకోని మోషే గారితో రాకపోతే ఇప్పుడు ఈయనకి చేతులు అవకాశం ఎత్తుతున్నాడు పైకి, బరువు ఎత్తి తీస్తున్నాడు. ఇక నేను అంటాను, ఇశ్రాయేలీయులు రెఫీదీము ఆ ఆ యుద్ధ భూమిలో నేటి వరకు యుద్ధం చేస్తావంటున్నా. మోషే గారు ఆ కొండ మీద నుండి పోయేవాడు ఆ యుద్ధాలు చేస్తాడే. నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, దైవజనుడి చేతులు ఆదుకోవడం అనేది ఒక పరిచర్య. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అక్కడ యుద్ధం చేయడమే కాదు, కత్తి పట్టుకొని రక్తం చిందేదాకా యుద్ధం ఆడటమే కాదు, దైవజనుడు చేతులు పైకెత్తి నిలబడటం కూడా పరిచర్య. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే ఎవరి వంతులో వాళ్ళు నిలబడడం ద్వారా దేవుని పని ఘనపరచబడుద్ది అన్నది నా ఉద్దేశం. ఆమేన్. ఆ స్థాయిలో ప్రతి విశ్వాసం వచ్చినప్పుడు ఆ చిన్న సంఘం ద్వారా బలమైన ఉజ్జీవాన్ని దేవుడు తీసుకొని రాగలడు. ఆమేన్. పడుగడిగా హల్లెలూయా. బైబిల్ ఒక మాట ఉంది, ఒక్క మనుష్యుడైనట్టుగా సమకూడిరట.